Hello friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే అఫీషియల్ ప్రకటన విడుదలైంది. ట్రూ ఆఫ్ ఛార్జీలు జిఎస్టీ కారణంగా పూర్తిగా తొలగించేయండి అనే నిర్ణయం తీసుకున్నారండి. ఈ కారణం చేత కరెంటు బిల్లులలో వచ్చే నెల 1వ తారీఖు నుంచి ఊహించని మార్పులు రాబోతున్నాయి. కరెంటు బిల్లులో జరిగే మార్పుల కారణంగా కరెంటు బిల్లులలో ప్రతి నెల వచ్చేటువంటి కరెంటు బిల్లులలో చాలా తగ్గుదల ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు కూడా కరెంటు బిల్లు ఎంత వస్తుంది ప్రతి నెల అనే విషయానికి సంబంధించి కూడా మీరు కింద కామెంట్ చేయండి. కరెంటు బిల్లు ప్రతి నెల ఎందుకు ఎక్కువగా వస్తుంది, వచ్చే నెల కరెంటు బిల్లు ఒక్కొక్కరికి ఎంత తక్కువ వస్తుంది అనే విషయాలు అన్నీ చెప్తాను. ముఖ్యంగా కరెంటు బిల్లు తగ్గడానికి కారణాలు చెప్తానండి. ఫ్రెండ్స్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు గత కొన్ని ఏళ్ల నుంచి కూడా జిఎస్టీ అనే పేరుతో ప్రతి విషయంపై, అది చిన్న వస్తువులు కానీ లేదా కరెంటు బిల్లు కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ కావచ్చు, దాంతోపాటుగా ఇంటర్నెట్ కావచ్చు, అలాగే నిత్యావసరాల్లో వాడేటువంటి అన్ని వాటిపై కూడా జిఎస్టీ అనే కారణముగా చేత అందరికీ కూడా ట్యాక్స్ విధిస్తూ వస్తూ ఉన్నారు కదా. ఈ ట్యాక్స్ను ఒక్కసారిగా జిఎస్టీని తీసివేయడంతో కూడా తగ్గించారు, కొన్ని వాటిపై తీసేశారు. ఈ విధంగా తీసివేయడంతో ఒక్కసారిగా దేశంలో ఉన్నటువంటి అన్ని నిత్యావసరాల్లో వాడేటువంటివి, ఎలక్ట్రానిక్స్ వస్తువులు అన్నిటిపై జిఎస్టీ తగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం ప్రతి నెల కట్టేటువంటి ఎలక్ట్రిసిటీపై జిఎస్టీ క్యాన్సిల్ చేయకముందు 12% ఉన్నటువంటి ఈ యొక్క శాతాన్ని 5% వరకు తగ్గించారండి ఎలక్ట్రిసిటీ బిల్స్లో. దీంతో గృహ విద్యుత్తులో భారీ తగ్గుదల చూస్తాము. వచ్చే అక్టోబర్ 1వ తారీఖు నుంచి కూడా భారీ తగ్గుదల నమోదు చేసుకోబోతోంది గృహ విద్యుత్తులో.